రాజ్యసభలో రాజ్యాంగ నిర్మాత భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ పై కేంద్ర హోంశాఖ మంత్రి Amit Shah చేసిన వ్యాఖ్యలు నూటికి నూరు శాతం ఆక్షేపణీయమని సీనియర్ కాంగ్రెస్ నేత Raghuveera Reddy అన్నారు. తక్షణం దేశ ప్రజలకు Amit Shah క్షమాపణలు చెప్పి మంత్రి పదవికి రాజీనామా చేయాలని డిమాండ్ చేశారు. ప్రజాస్వామ్య భారతదేశంలో బాబాసాహెబ్ అంబేద్కర్ ఖచ్చితంగా భగవంతుడేనని అన్నారు. రాముడు, కృష్ణుడు కూడా మానవ అవతారంలోనే దేవుళ్లుగా కీర్తించబడ్డారన్నారు. మన రాజ్యాంగం దేశ ప్రజల్లో భిన్నతత్వ భిన్నత్వంలో ఏకత్వాన్ని కాపాడుతుందన్న పవిత్ర గ్రంథమన్నారు. ఆనాడు కాంగ్రెస్ పార్టీ అంబేద్కర్ విశిష్టత, జ్ఞానాన్ని గుర్తించి రాజ్యాంగ రచన కమిటీకి చైర్మన్ బాధ్యతలు అప్పగించి గౌరవించిందని Raghuveera Reddy గుర్తు చేశారు.
జనతా పార్టీ మరీ ముఖ్యంగా ఈరోజు Amit Shah గారు చేసినటువంటి వ్యాఖ్యలు చాలా బాధ. ప్రతి క్షణము బీజేపీ వాళ్ళు మహాత్మా గాంధీని, జవహర్ లాల్ ని చిన్నదిగా చేసే అంబేద్కర్ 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 అని మీరు కీర్తిస్తారు. ఆ పదాన్ని రాముడు దేవుడుగా మీరు స్వర్గానికి చేరుతాను అంటే అంబేద్కర్ గారిని ఎంత చిన్నగా చేస్తున్నారు. Amit Shah గారు, అయ్యా ప్రధాని గారు, ఆ యుగాల్లో కృష్ణుడు రాముడు మానవులుగా జన్మించే దేవుళ్ళైనారయ్యా బాబు. ప్రజాస్వామ్య భారతదేశంలో అంబేద్కర్ గారు, మహాత్మా గాంధీ గారు, జవహర్ లాల్ నెహ్రూ గారు ఖచ్చితంగా ఈ ప్రజాస్వామ్యానికి, ఈ ప్రజాస్వామ్య భారతావనికి దేవుళ్లే, ముమ్మాటికి దేవుళ్లే. అంబేద్కర్ ఖచ్చితంగా భగవంతుడే. ఏం మీకు అబ్జెక్షన్ ఉంటాను నేను. ఈరోజు అన్ని వర్గాలను, అన్ని కులాలను, అన్ని మతాలను, అన్ని ప్రాంతాలను, అన్ని భాషలను ఏకం చేసి డెబ్బై ఐదు సంవత్సరాల క్రితం అంబేద్కర్ గారు, మహాత్మా గాంధీ గారు, జవహర్లాల్ నెహ్రూ గారు ఇలాంటి మహనీయులు ఎందరో వేసినటువంటి పునాదుల మీదే ఈరోజు భారతదేశం ప్రపంచంలోనే ఒక అగ్రగామి దేశంగా అభివృద్ధి చెందుతుంది అనేటువంటి స్పృహ మీకు లేకపోవడం చాలా బాధాకరం. మీరు ఆ పునాదుల్నే తీసేసేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఇది దుర్మార్గం, ఇది చాలా ఆక్షేపణీయం. దురదృష్టం భారతీయ జనతా పార్టీ మరీ ముఖ్యంగా ఈరోజు.